ఉషోదయం, ప్రేమించు కాపరి ఉషా కిరణాలు ఉదయకాల ప్రసారానికి మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాం. ఈ ఉదయకాలమున ప్రభు మనతో మాట్లాడినట్లుగా ప్రార్థనతో దేవుని యొక్క వాక్యము కొరకు సిద్ధపడదాం. అత్యున్నత సింహాసనాసీనుడు అయిన గొప్ప దేవ, ఈ ఉదయకాలమున నీ వాక్యము కొరకు వచ్చి ఉన్నాము. తండ్రి, నాతో మాతో మాట్లాడుము. నీ యొక్క వాక్యము చేత మమ్మల్ని తృప్తిపరచమని వేడుకుంటున్నాం. ఈ కార్యక్రమం నాయన ప్రతిదినము వీక్షించు నీ ప్రియ బిడ్డలు నాయన మీరు ఆశీర్వదించండి. నీ కృపచేత నింపుమని వేడుకుంటున్నాం. తండ్రి, ఆత్మీయంగా ఎదిగేదానికి నీ యొక్క సహాయం అనుగ్రహించమని వేడుకుంటున్నాం. ఈ ఉదయ కాలమున నాతోనూ మాతోనూ మాట్లాడేదానికి నీవు ఉద్దేశించిన కార్యములను మాట్లాడమని యేసు పరిశుద్ధ నామమున అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి, ఆమేన్. ఈ ఉదయకాలపు వాక్య ధ్యానమునకు దానియేలు గ్రంథము మూడవ అధ్యాయము పదవ వచనం నుండి పన్నెండవ వచనం వరకున్న వాక్య భాగమును చదువుకుందాం. దానియేలు గ్రంథము మూడవ అధ్యాయము పదవ వచనము నుండి పన్నెండవ వచనం వరకున్న వాక్య భాగము.
రాజా, తాము ఒక కట్టడ నియమించితిరి. ఏదనగా బాకాను, పిల్లంగ్రోవిని, పెద్ద వీణను, వీణను, విపంచికను, సుంఫోనియను, సకల విధములగు వాద్యధ్వనులను విను ప్రతివాడు సాగిలపడి ఆ బంగారు ప్రతిమకు నమస్కారము చేయవలెను. సాగిలపడి నమస్కరింపని వాడెవడో వాడు మండుచున్న అగ్నిగుండములో వేయబడును. రాజా, తాము షద్రకు, మేషాకు, అబేద్నెగో అను ముగ్గురు యూదులను బబులోను దేశములోని రాచకార్యములు విచారించుటకు నియమించితిరి. ఆ మనుష్యులు తమరి ఆజ్ఞను లక్ష్యపెట్టలేదు, తమరి దేవతలను పూజించుట లేదు, తమరు నిలువబెట్టించిన బంగారు ప్రతిమకు నమస్కరించుటయే లేదు అనిరి.
చదవబడిన వాక్య భాగములో షడ్రకు, మేషాకు, అబేద్నెగోలనే ముగ్గురు యవనస్తుల పైన బబులోనులో ఉన్న అధికారులు, లేకుంటే అక్కడ ఉన్న ఉన్నత శ్రేణిలో ఉన్నవారు రాజు దగ్గరికి వెళ్ళి ఫిర్యాదు చేసే ఒక కార్యమును చూడగలము.
ఈ సంఘటన మనకు బాగా తెలిసిన ఒక విషయమే. షడ్రకు, మేషాకు, అబేద్నెగోలు రాజు ఆజ్ఞను ధిక్కరించిన వారిగా, రాజును కాదు అని, ఆయన మాటను కాదు అని విగ్రహానికి మేము పూజ చేయము, అక్కడ విగ్రహానికి మేము సాష్టాంగపడము, నమస్కరించము అని వారు రాజు యొక్క ఆజ్ఞకు విరోధముగా రాజాజ్ఞను మీరి దేవుని నామమును మహిమపరిచే ఒక కార్యమును మనము ఈ అధ్యాయంలో చదవగలము. షడ్రకు మేషాకు చేసిన ఈ కార్యము ఆ ఊరిలో ఉన్న కొందరు తమకు సాధకముగా మార్చుకోవాలి, వాళ్లకు సరిపోయినట్లుగా మార్చుకోవాలని రాజు యొద్దకు వెళ్ళి, రాజా నీవు ఇలాంటి ఆజ్ఞనిచ్చినావు, అయితే ఈ దేశంలో నీవు నియమించిన కొందరు ఈ అధికారులు యూదులు నీ మాటకు లోబడలేదు అని రాజు యొద్దకు వెళ్ళి వారిపైన ఫిర్యాదు చేసే కార్యమును మనము చూడగలము. ఇందులో మనకు ఒక గొప్ప కార్యమును ప్రభు నేర్పిస్తూ ఉన్నాడు. నీవు దేవుని కొరకు ఎటువంటి కార్యమునైనను ధిక్కరించి కాదు అని దానికి విరోధముగా నిలబడ్డట్లయితే, దేవునిని ఆ స్థలములో మహిమపరచినట్లయితే ఆయన నీకు తోడుగా ఉంటాడు అన్న కార్యమును నీకు జ్ఞాపకం చేయుచున్నది. వారు తమ ఉన్న ఉన్నతమైన పదవుల్లోనూ, లేకుంటే వారు నివసిస్తున్న పట్టణంలో వారు బానిసలుగా వచ్చినారు, వారు రాజు యొక్క దయచేతనే వారు ఇంతగా హెచ్చించబడ్డారు, కనుక రాజుని మేము ఘనపరచాలి, ఎలాగైనా ఆయనను సంతోషపరచాల అని ఒక నిర్ణయములోకి రాలేదు. వారు యథాప్రకారముగా మేము మా దేవునిని మాత్రమే ఘనపరుస్తాము, మేము మా ప్రభువుకు మాత్రమే తల వంచుతాము, ఆయనే సర్వస్వము చేసినవాడు, ఆయన మమ్మల్ని నడిపించేవాడు, మేము యెరూషలేములో ఉన్న మా దేవుని వైపు మాత్రమే చూసి తల వంచుతాము, కానీ ఏ విగ్రహమైనా ఎటువంటి రాజు అయినా ఎవరికి మేము తల వంచవలసిన అవసరము లేదు అని తమ హృదయంలో ఒక దృఢమైన నిర్ణయాన్ని కలిగి ఉన్నారు. వారు ఆ నిర్ణయం నుండి కుడికి కానీ ఎడమకు కానీ తిరగని వారిగా ఉండటం మనం చూడగలము. అలాంటి ఒక దృఢమైన నిర్ణయమును క్రైస్తవుడిగా నీవు ఎందుకు చేయలేకపోతున్నావు? దేవుని కొరకు ఒక కార్యమును పూనుకొన్నప్పుడు నిన్ను ఆటంకపరిచే వారిని, నీకు ఎదురుగా నిలబడి నిన్ను గాయపరిచే వారికి దేవుని గురించి ధైర్యముగా చెప్పగలిగే వ్యక్తిగా నీవెందుకు ఉండలేకపోతున్నావు?
నీవు ఒక నిర్ణయమును తీసుకోలేకపోతున్నావు. ఎవరు ఏమనుకుంటారేమో, నా పైనున్న అధికారులు ఏమనుకుంటారేమో, నా ఇరుగు పొరుగు వారు ఏమనుకుంటారు, నా స్నేహితులు ఏమనుకుంటారు అని దేవునిని ఘనపరచవలసిన వ్యక్తి నీవు దేవుని యొక్క మహిమను పాడు చేస్తున్నావా? లేక నీవున్న పరిస్థితుల మధ్యలో నీకు తన కృపనిచ్చి బలపరిచిన యెహోవాకు సాక్షిగా ఉంటున్నావా? నిన్ను బలపరిచిన నీ క్రీస్తుకు నీవు నమ్మకముగా ఉంటున్నావా అని నీ హృదయాన్ని పరీక్షించుకోవాలి. ఇక్కడ రాజు యొక్క ఆజ్ఞ ఎలాంటిదంటే, నా యొక్క సామ్రాజ్యంలో ఉన్న ప్రతి ఒక్కరూ ఈ విగ్రహాన్ని, నేను చేసిన ఈ విగ్రహాన్ని నమస్కరించాలి. వాటికి వారి వాయిద్యాలని సిద్ధపరిచినాడు. ఈ వాయిద్యముల యొక్క ధ్వని వినపడ్డప్పుడు, ఈ స్వా ఈ వాయిద్యాలు వాయించడం వినపడ్డప్పుడు ఎవరు ఎక్కడున్నా సరే ఈ విగ్రహాన్ని వైపు చూసి తల వంచాలి అని ఒక ఆజ్ఞను వేసినాడు. అయితే జరిగిన సంఘటన ఏమిటి? షడ్రాకు, మేషాకు, అబేద్నెగోలు రాజు ఆజ్ఞకు లోబడను అని ఒక నిర్ణయము తీసుకున్నారు. వారి నిర్ణయము ఎక్కడో వారు గదిలో తీసుకున్నారు, కానీ ఆ నిర్ణయము రాజభవనము వరకు వారిని నడిపించినది. ఆ నిర్ణయమును బట్టి వారు దేవునికి నేటి వరకు సాక్షులుగా ఉన్నారు. ఆ నిర్ణయము నేటి వరకు అనేక మంది విశ్వాసులకు వారిని మాదిరిగా ఉంచినది. ఈ దినమును వారు తీసుకున్న ఆ నిర్ణయాన్ని గురించి మనము చదువుతున్నాము, వింటున్నాము, ధ్యానిస్తున్నామంటే ఆ దినము వారు దేవుని కొరకు వైరాగ్యముగా నిలబడగలిగినారు. వారు దేవుని కొరకు ఎంత వైరాగ్యముగా ఉన్నారంటే, రాజు వారిని పిలిపించి వారిని మొదటిగా భయపించి చూసినాడు, వారిని ఎలాగైనా లొంగ తీసుకోవాలని చూసినాడు, రౌద్రుడై అగ్నిలో పడవేసినాడు. కానీ రాజుకు ముందు దేవుని యొక్క హస్తమును పట్టుకున్న వారిగా వారు నిలబడ్డారు. దేవుని కోసము నిలబడ్డ యోధులుగా ఉన్నారు. తమ జీవితములో తాము తీసుకున్న నిర్ణయము సరియే అని నిరూపించినారు. మా దేవుడు గొప్పవాడు, వేరే ఏ విగ్రహానికి మేము తలవంచమన్నారు. ఆ నిర్ణయము ఎంత సరియో అని వారు రాజు ముందు నిరూపించినారు. వారిని అగ్ని గుండములో వేసినప్పుడు వారు ముగ్గురే వేయబడ్డారు, అది బంధించి వేయబడ్డారు. వారిని అగ్నిగుండంలో వేసేదానికి వెళ్ళిన వారు ఆ అగ్ని తీవ్రతను బట్టి చనిపోయినారు. కానీ వీరైతే వారి యొక్క కట్లు తెంచబడ్డవారిగా, వారితో పాటు నాలుగవ వ్యక్తిగా ప్రభు మనుష్య కుమారుని పోలిన ఒక వ్యక్తి అక్కడ ఉండటము రాజు చూసినాడు. ఆ అగ్ని వారి యొక్క కట్లను తెంచినదే కానీ వారి వస్త్రములను ముట్టుకొనలేదు. ఆ అగ్ని వారిని దహించలేకపోయినది. ఎందుకంటే వారితో ఉన్నవాడు ఆ అగ్ని జ్వాలలని తన యొక్క ఆధీనంలో ఉంచుకున్నవాడిగా ఉన్నాడు. వారు నమ్మిన ప్రభువు ఉన్నతుడు, వారు నమ్మిన ప్రభువు వారిని రక్షించ సమర్థుడు అని అందరికి ముందు నిరూపించినాడు. ఈ ఉదయకాలమున నీవు దేవుని కొరకు ఒక నిర్ణయము తీసుకోవాల్సిన వ్యక్తిగా ఉన్నప్పుడు ఎలాగూ నిర్ణయము తీసుకుంటున్నావు? కుడికి ఎడమకు తిరగకుండగా నేరుగా దేవుని వైపు చూస్తున్నావా? లేక నీ యొక్క స్నేహితులను, సహోదరులను, బంధువులను, నీ పైన ఉన్న అధికారులను సంతోషపరిచేదాని కొరకు ఏదైనా ఒక విషయంలో నీవు సమర్థిద్దుకుంటున్నావా? నీవు సమర్థిద్దుకున్నట్లయితే సంపూర్ణముగా దేవుని కృపను సంపాదించుకొనలేవు. నీ జీవితంలో ఆయన కొరకు జీవించాలని ఆశించినప్పటికీ ఆయన ఆశించిన విధంలో జీవించలేవు. ఈ ఉదయకాలమున ఎలాగున్నావు? నీ నిర్ణయములు, దేవుని విషయంలో నీ నిర్ణయములు ఎలాగున్నాయని ఒక్కసారి నీ హృదయాన్ని పరీక్షించుకో. నీవు కుడికి కానీ ఎడమకు కానీ తిరగకుండా దేవుని వైపు చూసి నిర్ణయము చేసినట్లయితే, దాని ప్రకారం నువ్వు నడిచినట్లయితే ఆయన హస్తము నీకు తోడుగా ఉంటుంది. షడ్రకు, మేషాకు, అబేద్నెగోలు అలాగున్నారు. అందుకే వారిని చూసిన ఆ రాజు చెప్పిన మాట, వీరి దేవుడే నిజమైన దేవుడు, వీరి దేవుడే నిజమైన దేవుడు అని సాక్ష్యము చెప్పగలిగినాడు. అలాంటి సాక్ష్యమును నీవు నేను సంపాదించుకోవాలని ప్రభు ఆశిస్తూ మనల్ని నడిపిస్తూ ఉన్నాడు. ఈ ఉదయకాలమున నీ జీవితము ఎలాగున్నది ఒక్కసారి నిన్ను నీవు పరీక్షించుకో. ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడా, గొప్ప దేవా, ఈ ఉదయకాల సమయంలో మీరు మాకు అనుగ్రహించిన నీ వాక్యం కొరకు వందనాలు. తండ్రి, మేము తీసుకున్న నిర్ణయములో నీ కొరకు నమ్మకస్తులుగా జీవించేదానికి, మాకు ముందున్న శోధనలు చూడక నీ వైపు చూసి నడిచేదానికి మాకు సహాయం చేయము. నీ వాక్యములో ఉన్న నాయన కార్యములను పట్టుకునేదానికి, నీ వైపు చూసేదానికి ప్రతిదినము నీ కృపను అనుగ్రహించి ఆశీర్వదించమని యేసు పరిశుద్ధ నామమున అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన క్రీస్తు కృప, ఆదరణకర్త అయిన పరిశుద్ధాత్మ యొక్క సహవాసము ఇప్పుడును ఎల్లప్పుడూ తోడయుండి సదాకాలము నడిపించునుగాక. ఆమేన్.